ప్రజలు ఖచ్చితంగా ఈ డెవలప్మెంట్ ని చూడాలి నిన్న మొన్నటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది మీరు ఈ సోషల్ మీడియాని దుర్వినియోగం చేయొద్దు అని ఒక క్యాంపెయిన్ చేసింది అటువంటిది జగన్మోహన్ రెడ్డి మళ్ళీ స్పాయి చేస్తున్నాడు ఈ సోషల్ మీడియాలో ఇవాళ చూసాం కదా సంతబాబు గారు మనం ఆ మార్ఫింగ్ ఫోటోలు వేసిన ఆ రామ్ గోపాల్ వర్మని తీసుకెళ్లి ఒంగోలు పోలీసులు కూర్చోబెట్టారు పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టారు అవున బార్ఫింగ్ ఫోటోలు వేసినందుకు బార్ఫింగ్ ఫోటోలు వేయటం ఇవన్నీ కూడా పెద్ద హీరోయిక్ యాక్ట్ లాగా వీళ్ళందరూ చేస్తున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉన్నాడు పెంచుకోసిన చేసేవాన్ని తప్పుడు పనులే సార్ అదేంటి సార్ ఇప్పుడు సినిమాకి రాష్ట్ర ప్రజలకు సినిమాకి రాష్ట్ర ప్రజలకు ఏంటి సార్ సమపం అవును ఆ రెండు సినిమాలు వీళ్ళ తీసినందుకు రామ్ గోపాల్ వర్మకు ఒక రెండు కోట్ల రూపాయలు యాత్రా సినిమా తీసిన ఆయనకి అందులో నటించిన ఆయనకి ఒక రెండు కోట్ల రూపాయలు ఇది ప్రజల సొమ్ము సినిమాలు తీసినందుక సినిమాలు తీసినందుకు అందులో జగన్మోహన్ రెడ్డిని హీరోగా చూపించినందుకు రెడ్డి హీరోనా నడుగు వాళ్ళ చెల్లి చెబుతుంది అదే కదా జగన్మోహన్ రెడ్డి విలన్ ఇప్పుడు ఆ సినిమా మనం చూస్తే ఆ మహాయితో ఒక్కొక్క సినిమాకి ఒక యాభై లక్షలు కోటి రూపాయలు కూడా అయినప్పుడు దాని ప్రసార హక్కులు ఏపీ ఫైబర్ నెట్ నుంచి రెండు కోట్ల రూపాయలు కొన్నారని మనం అర్థం చేస్తు పైగా గోపాల్ వర్మ చేత బూతులు తెప్పించడం ఫోటోలు మార్పింగ్ చేయించడం పెంచపరుస్తూ మాట్లాడడం కేవలం గోపాల్ వర్మని ఐదు సంవత్సరాలు పెంచి పోషించాడండి జగన్మోహన్ రెడ్డి లేకపోతే గత పది ఏళ్ల బట్టిక్ ఎప్పుడైతే మొదలు పెట్టాడు అప్పుడు నుంచి రామ్ గోపాల్ వర్మ అనేది ఇంక బతికే లేదండి రామ్ గోపాల్ వర్మ పోషించింది జగన్మోహన్ రెడ్డి అవును ఇవాళ ఏమైనా మాట్లాడుతున్నాడు రామ్ గోపాల్ వర్మ నేను మంచి మంచి సినిమాలు తీసుకుంటాను నేను గతంలో సినిమాలు తీసిన సినిమాలు వేరే అది చూస్తాన ట్విట్టర్ లో పోస్ట్ చేసుకుంటూ కూర్చున్నా చూద్దానండి కమ్మ రాజ్యంలో కలపరెట్లు అవన్నీ అటువంటి సినిమాలు చెప్పండి ఇంకా నియమని చెప్పండి ఇప్పుడు చెప్పండి ఇప్పుడు ఎక్కడ వన్స్ ఒకసారి కేసులు పడి వచ్చిన తర్వాత వాయిదాలు తరగాల ఐదేళ్ళు ఏం లేదండి ఆ కలు కింద పోతం కోరుకుంటా ఉండడం అంత మించి చేసేది ఏం లేదు అంత అంత మించి చేసేది ఏమి లేదు ఇది కూడా ఇంకొక చిన్న పాయింట్ అండి ఇటు ఇంకొక చిన్న పాయింట్ అసెంబ్లీ గురించి అసెంబ్లీకి వెళ్ళట్లేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఒక మీడియా ప్రతినిధి అడిగితే దాని సమాధానం నన్ను అడుగుతారమ్మా స్పీకర్ అడగాలని చెప్పేసి అసలు జగన్మోహన్ రెడ్డికి ఈ శాసనసభ రూల్స్ ఏంటి అనేది తెలియదు అసలు అతనికి బేసిక్ అవగాహన కూడా లేదు శాసనసభ వ్యవహారాలు కూడా శాసనసభ కానీ శాసన మండలి గాని ఈ వ్యవహారాలన్నీ లోక్సభ రాజ్యసభ ఇవన్నీ కూడా కౌల్ అండ్ షక్దర్ రూల్స్ మీద నడుస్తాయి కౌల్ అండ్ షక్దర్ అనే ఇద్దరు వ్యక్తులు సంతబాబు గారు కౌల్ అండ్ షక్దర్ అంటే వాళ్ళు ఏదో చంద్రబాబు నాయుడు పెట్టిన మనుషులు కాదండి వాళ్ళ రాజ్యాంగ నిపుణులు వాళ్ళు ఏం చేశారంటే ఈ సభల్ని ఎట్లా నడపాలి డిస్ప్యూట్స్ లేకుండా డిస్ప్యూట్స్ వస్తే ఎట్లా రిజాల్వ్ చేసుకోవాలి సభల్లో ఎటువంటి వ్యూహాన్ని అనుసరించాలి సభ ఏంటి సాంప్రదాయాలు ఏంటి రూల్స్ ఏంటి అని వాళ్ళు ఒక పెద్ద పుస్తకం రాశారు ఇంతలో పుస్తకం ఆ పుస్తకం ఎమ్మెల్యేగా ఎలెక్ట్ అయిన ప్రతి వాడికి ఫ్రీగా ఇస్తుంది గవర్నమెంట్ తెలుగులో కావాలంటే తెలుగులో ఇస్తారు ఇంగ్లీష్ లో కావాలంటే ఇంగ్లీష్ లో ఇస్తారు లేదు నాకు రెండు భాషల్లో కావాలంటే రెండు భాషల్లో పుస్తకాలు తీసుకెళ్లి ఇస్తారు అవి చదువుకోవాలి చదువుకొని వాటిని ఫాలో కావాలి ఇదే జగన్మోహన్ రెడ్డి ఆ పుస్తకం కాదు కదా కౌలండ్ శక్దర్ పేరు కూడా ఇతను వినున్నాడు ఇతనికి తెలీదు ఇతనికి ఆ ఆ స్పీచ్లు రాసిచ్చే వ్యక్తి ఇతనికి కౌలండ్ షెక్దర్ గురించి చెప్పలేదు ఆ రూల్స్ నిబంధనలు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి తెలియదు ఇతను ఏం చేస్తున్నాడంటే కౌలం షెక్దర్ అనేది పలకలేడు పాపం అది కూడా ఒక పాయింట్ ఉంది ఇక్కడ ఇక్కడ ఏంటి అంటే స్పీకర్ వచ్చి ఈయనకి చెప్పాలట ఒకసారి హౌస్ కెళ్ళు చెప్తాడు ఆయన చెప్తాడు స్పీకర్ చెప్తాడు పో స్పీకర్ అక్కర్లా డిప్యూటీ స్పీకర్ చెప్తాడు పోయిరపు హౌస్ వెళ్ళి ఈతనికి భయం ఇప్పుడు స్పీకర్ అంటే భయం స్పీకర్ గా అయ్యన్న పాత్రుడిని ఎలెక్ట్ చేయటానికి అంటే ఒక ప్రపోజల్ అప్పటికి ఇంకా అఫీషియల్ కూడా రాకముందరే ఈయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు సంతబాబు గారు మీకు గుర్తుండే ఉంటుంది నన్ను చంపుతానన్న వ్యక్తికి స్పీకరిస్తారా అని భయపడి తెచ్చాడు చంపుతానే చెప్పాడా పాపం ఆయన ఆయన అట్లా అటువంటి మాటలే మాట్లాడని వ్యక్తిని అట్లా చిత్రీకరించి చెప్పాడు ఆ తర్వాత రఘురామకృష్ణరాజుని డిప్యూటీ స్పీకర్ చేశారు ఇంకా ఈ విజయ ఇతను ఈ పేరు కూడా మర్చిపోయాడు జగన్మోహన్ రెడ్డి ఇంకెక్కడికి పోతాడు అసెంబ్లీకి పోలేడు మీకు ఇంకొకటి ఏంటంటే నాకు ప్రధాన ప్రతిపక్షం కావాలంటాడు ప్రధాన ప్రతిపక్షానికి ఆ కౌలన్ షక్దర్ వాళ్ళకి చెప్పింది ఏంటంటే కౌలన్ షెక్దరే కాదు సుప్రీంకోర్టు అంతకు ముందర తీర్పులు చెప్పింది రాజ్యాంగ ధర్మాసనం వాటి ప్రకారం ఏంటంటే టెన్ పర్సెంట్ సీట్లు వస్తే అపోజిషన్ స్టేటస్ ఇవ్వాలి అని ఉంటుంది టెన్ పర్సెంట్ అంటే నూట డెబ్బై ఐదు సీట్లలో పద్దెనిమిది సీట్లు కావాలి పద్దెనిమిది సీట్లు వస్తే ఈ జగన్మోహన్ రెడ్డికి ఆటోమేటిక్ గా ఇచ్చేస్తారు దానికి ఎవరు రికమెండ్ చేయక్కర్లేదు జగన్మోహన్ రెడ్డి కోర్టుకు కూడా వెళ్ళక్కర్లేదు ఆటోమేటిక్ గా ఇచ్చేస్తారు రాయ పద్దెనిమిది సీట్లు వచ్చినాయి కదా నీకు నువ్వు లీడర్ ఆఫ్ ది అపోజిషన్ అని ఇస్తారు గతంలో పదహెను గత చిన్న కరెక్షన్ గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఇరవై ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఆల్రెడీ నలుగురు లాగా నలుగురు వచ్చేసారు ఇంకో ఇద్దరిని లాగేస్తే మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండరని చెప్పేసి ఇదే జగన్మోహన్ రెడ్డి మాట నీ నేను అదే చెప్పబోతున్నా సంతబాబు గారు ఫ్లోర్ ఆఫ్ ది హౌస్ లో ఇదే జగన్ మోహన్ రెడ్డి నలుగురిని లాగా ఇంకొక ఇద్దరిని లాగితే నీకు అపోజిషన్ స్టేటస్ ఉండదు చంద్రబాబు చంద్రబాబు అని చెప్పాడు చంద్రబాబు గారు అనే గౌరవం కూడా లేకుండా తన తండ్రి తండ్రి సాటి వయసు వ్యక్తి అనే గౌరవం కూడా లేకుండా సింగులర్ లో చెప్పాడు మరి అది చెప్పిన ఈ జగన్మోహన్ రెడ్డికి అపోజిషన్ స్టేటస్ ఎట్లా ఇస్తారు అపోజిషన్ స్టేటస్ ఇచ్చి ఎంత టైం మాట్లాడతాడో అంత టైం సార్ ఒకటి సార్ చిన్న క్లారిటీ చిన్న క్లారిటీ చెప్తా అవన్నీ కాదు వీళ్ళ మాట్లాడలేదు స్క్రిప్ట్ ఉండాలి మాట్లాడయా అని చెప్పేసి అని ఒక అంశం పైన చర్చకు వచ్చినప్పుడు మాట్లాడని చెప్పేసి మైకి ఇచ్చాను ఎవరు మాట్లాడతాడు ఏం మాట్లాడతాడు మాట్లాడతాడు సబ్జెక్ట్ నిల్లు ఏమి మాట్లాడలేదు గతంలా ఉంటే వెనకాతల రోజా చేత అంబటి రాంబాబు కొడాలనియో ఇంకొకడు ఇంకొకడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుండే అక్కడ జగన్ అని ఊరు ఇలా అని కూర్చుని కూడా అంతే ఉండేది కదా అక్కడ అంతే ఇలా అని కూర్చుని కూడా అక్కడ నుంచి ఏముండదు కాదు ఇవాళ ఆ పరిస్థితి లేదు ఉన్నదే పదకొండు మంది జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కనబడుతుంది మిగతా పది మంది పేర్లు కూడా నాకైతే తెలియదు ఎవరికి తెలియదు ఎవరికి తెలియదు వాళ్ళే మర్చిపోయారు వాళ్ళ ఎమ్మెల్యేలు అని వాళ్ళందరూ వాళ్ళకి కూడా గుర్తుండదేమో పాపం వాళ్ళకి కూడా గుర్తు లేదు నెల నెల శాలరీ పడ్డ రోజులు మాత్రం ఓహో మనం ఎమ్మెల్యే కదా మనకు జీతం పడింది అనుకుంటారేమో కానీ అంతే అంతే అంత మించి లేదు అది కాదండి ఒక మీటింగ్ పెట్టుకున్నప్పుడు గెలిచిన మిగిలిన మిగిలిన పది మందిని కూడా ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి వాళ్ళండి జగన్మోహన్ రెడ్డితో పాటు ప్రయారిటీ వాళ్ళకి వాళ్ళ కానీ ఏ మీటింగ్ లోనే మిగతా పది మంది కనబడితేగా అక్కడ మాకెందుకండి ఇప్పుడు వాళ్ళే చేసుకుంటలేదు పులివెందులు ఎమ్మెల్యే అని చెప్పేసి అని మాజీ అని వేసుకున్నారు తప్పి ఎమ్మెల్యే అని చెప్పి వేసుకుంటలే అక్కడ కూడా అవును అలాగే ఏడుతున్నారు ఎందుకంటే అగ్గొట్టున్నాను అని చెప్పేసి అన్నట్టు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడుతున్నా లేడు ప్లస్ ఇంకొకటి ఏంటంటే అసెంబ్లీ ఒకవేళ ప్రతిపక్ష హోదా ఇచ్చినా వెళ్ళడండి అదొక సాకు సాకు అసలు అదొక సాకు ఇతనికి మాట్లాడటం లేదు మాట్లాడటం రాదు సబ్జెక్ట్ లేదు అందువల్ల ఎట్లా ఎగ్గొట్టాలా అని చూశాడు ఎగ్గొడుతున్నాడు ప్రజలకి నేను నేను సందేశం ఇస్తున్నా కదా అంటాడు నువ్వేవిడి ప్రజలకు సందేశం ఇవ్వటానికి నువ్వు వెళ్ళి పులివెందలు ప్రజలకు ఇచ్చుకోపోవెళ్ళు